Hi friends, welcome to my channel. Friends, ఇది శిల్పారామం, పులివెందులకు అతి దగ్గరలో ఉన్న శిల్పారామం రామం ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఆల్రెడీ వెళ్ళాను, ఇది ఇప్పుడు అయితే సెకండ్ టైం వెళ్తున్నాను. చూడండి, స్టార్టింగ్ స్టార్టింగే రెండు ఏనుగులతో ఒక ఆర్సీతో మనకైతే దర్శనమిస్తుంది. అలాగే ఈ శిల్పారామ ఈ ఈ శిల్పారామంకు ఎవరైనా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఏ ఊరో అది కూడా నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అయ్యాం కదా ఇప్పుడే. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు విగ్రహాలు మనకైతే నమస్కారం చెప్తున్నారు. ఓకే, స్టార్టింగ్ స్టార్టింగ్లోనే పిల్లలకు ఆడుకునేదానికి ఇలా ఉయ్యాలలు, జారుడు బండ ఇలాంటివి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకాస్త ముందుకెళ్తే చూడండి, ఈ రెండు జింక బొమ్మలు అయితే ఉన్నాయి. ఇటు నుంచి ఇటునే లోపలికి పోతే చూడండి, అక్కడ వాటర్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఏనుగు బొమ్మ ఉంది, వాటర్ అయితే ఇక్కడే. మేము
రాత్రి అయితే నీళ్ళు ఇచ్చారు ఈడ. నీళ్ళు దగ్గర
సాయంత్రంగా వచ్చే వచ్చాము కాబట్టి వాటర్ అయితే లేదు. ఒకవేళ రాత్రి టైంలో అయితే ఇక్కడ వాటరు ఒక ఫ్లవర్ వాస్ లాగా వెదజల్లుతాయి.
రాత్రి అయితే నీళ్ళు ఇచ్చారు ఈడ.
నిలబడుకో, దాని పక్కన నిలబడుకో సమీరు. అట్టా ఇక్కడ చూడు.
అరే ఆడ సింహం కూడా ఉంది చూడు.
నువ్వు ఆ పక్క ఉన్నా ఆడిగా. ఇటు పెట్టు, ఇటు పెట్టు సింహం.
ఓ నీళ్ళలో పాస్ అవుతుంది.
ఏ ఏ సమీర్ వద్దు, ఇక్కడ పక్కన పోయి, పక్కన
పాస్
ఆడ పోయి. అదే ఎద్దల బండి
రే దిర్రా రే దిర్రా
విలేజ్ మ్యూజియం అది.
ఒక భారత్.
పోవాల.
Village museum. నిజంగా మనుషులు ఉన్నారు వీళ్ళు.
ఫ్రెండ్స్, వీళ్ళని చూస్తే నేను నిజంగా మనుషులే అనుకున్నాను, కానీ ఒక ఆర్టిఫిషియల్ బొమ్మలు ఇవి. చూడండి, ఒక రైతు మార్కెట్ లాగా వడ్రంగి చేసేవాళ్ళు ఇలా అన్ని రకాల మనుషుల రూపంలో ఉన్న వీళ్ళు ఒక బొమ్మలు.
ఎక్కువ అమ్మి నీకు
రైతన్నకు జై జై. ఫ్రెండ్స్, ఒక ఆర్టిఫిషియల్ ఎద్దులు ఇవి. ఒక మన పెద్ద ఆయన ఎద్దులు తోలుతున్నట్టుగా ఎంత ఆర్టిఫిషియల్గా ఉందంటే చాలా గ్రేట్ కదా
కాడద్దు కాడద్దు.
మా మీద
ఫ్రెండ్స్. ఇదొక చిన్న బోట్ ఎక్స్పీరియన్స్ చేసేదానికైతే వీలుగా ఉంటుంది. ఈ చుట్టూ నీళ్ళు ఉంటాయి. మనం బోట్లో ఎక్కినామంటే చుట్టూ తిప్పుతారు ఒక రౌండ్. మళ్ళీ దీనికి టికెట్ కూడా తీసుకోవాలి.
పా లోతు ఎంత ఉందో అది కాదు బరువు మళ్ళా.
మొత్తానికి బోట్ ఎక్స్పీరియన్స్ కూడా అయిపోయింది నాకు.
ఆడికి పోదాం, ఆడ ఫోటో తీసుకొని
ఇట్లే పోతే ఇంకా ఎదురుగా పిల్లలు ఆడుకునే దానికి ఇంకా ఎన్నో రకాల గేమ్ మెటీరియల్స్ అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్.
సరిపోతాయి మా చిన్నపిల్లలు కదా, నీళ్ళే.